నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. RSS వంద సంవత్సరాలను పూర్తి చేసుకున్న సందర్భంగా పంచ పరివర్తన అనే కార్యక్రమంతో ప్రజలను పర్యావరణాన్ని, అలాగే మానవతా విలువలను, సంబంధ బాంధవ్యాలను, వీటన్నిటిని అంటే మనకు మన దేశం మీద ప్రేమను, వీటన్నిటిని పెంచుతూ పంచపరివర్తన అనే ఒక కార్యక్రమాన్ని అమల్లో చేయబోతోంది. పంచపరివర్తనకు సంబంధించి ఖచ్చితంగా రోజుకో అంశం మీద ఆర్ వాయిస్లో త్వరలోనే వీడియోస్ వస్తాయి. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు నేను ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే, పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం మనందరి బాధ్యత. పర్యావరణాన్ని పరిరక్షించుకోకపోతే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చేది మనమే. ఈ విషయంలో అవగాహన కల్పించడం కోసం ఆర్ఎస్ఎస్ స్వయం సేవకుడి ఒక సంకల్పం గురించి ఈరోజు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో పర్యావరణ పరిరక్షణకు సంబంధించి చాలా వస్తున్నాయి. ఒకళ్ళు దీనికి సంబంధించి ప్రాక్టికల్గా చూపించాలి అని ఒక ప్లాస్టిక్ కవర్ని, ఒక పేపర్ని భూమిలో పాతిపెట్టి ఆరు నెలల తర్వాత దాన్ని దొవ్వినరట. ఆ పేపర్ మట్టిగా మారిపోయింది, ప్లాస్టిక్ కవర్ మాత్రం అవ్వలేదు. అంటే ప్లాస్టిక్ అనే భూతం ప్రకృతిని నమిలేస్తూ, ప్రకృతిని నాశనం చేస్తూ మానవాళికి ముప్పు కలిగిస్తున్న తరుణం ఇది. స్వచ్ఛమైన గాలిని, పచ్చని భూమిని అందించే బాధ్యత మనందరి మీద ఉంది. ఈ బాధ్యతను ఒక వ్యాపార లావాదేవీలా కాకుండా మాతృభూమిపై ప్రేమగా మనందరం భావించాల్సిన అవసరం ఉంది. అలా భావించిన dharmapuri లోని Hanuman Medical Shop నిర్వాహకులు Edla Gangaraju, ఆయన కేవలం మందులు విక్రయించే వ్యక్తి కాదు, తన పని ద్వారా నిశ్శబ్దంగా దేశానికి సేవ చేస్తున్న ఒక swayamsevak. Edla Gangaraju గారు చేస్తున్న ఈ పని చుట్టుపక్కల వాళ్ళలో చైతన్యాన్ని కలిగిస్తోంది. ఏంటక్క అది అంటే, సహజంగా మనం మందుల షాప్కి వెళ్ళామనుకోండి, మందులు కొనగానే ఏం చేస్తారు, ఓ ప్లాస్టిక్ కవర్లో వాటిని వేసి ఇస్తారు. అదేమవుతుంది, ఆ ఇంటికి వెళ్ళగానే ఆ మందులు తీసుకుంటాం, మనం మందుల డబ్బాలో వేస్తాం, తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేస్తాం, చెత్తగా మారిపోతుంది. దాన్ని బయట తీసుకెళ్ళి పడేస్తారు. అది భూమిలో కలిసిపోకుండా కాలుష్యాన్ని పెంచుతుంది. దీనివల్ల మానవ ఆరోగ్యానికి మందులు ఇస్తున్న మనం ప్రకృతి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాం. మానవ ఆరోగ్యం గురించి శ్రద్ధ వహిస్తున్న మనం ప్రకృతి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం. ఎందుకు ఇలా? మనం మానవుల ఆరోగ్యం కోసం మందులు వాడుతున్నప్పుడు అది ప్రకృతి ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యంగా మారుతుంది. ఏం చేయాలి అని ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనతో స్వయం సేవక్గా సంఘ్ శతాబ్దిలో పంచ పరివర్తనపై అవగాహన పెంచుకున్న తను తన షాప్లో ప్లాస్టిక్ని పూర్తిగా ఉపయోగించడం ఆపేశారు. వినియోగదారులకు ప్లాస్టిక్ వల్ల కలిగే నష్టాన్ని కేవలం మాటల్లోనే కాక ఆచరణలో చూపిస్తున్నారు. తను నిత్యం చదివే దినపత్రికలు, సమాచారాన్ని మోసిన పో పేజీలు ఇప్పుడు ఓ కొత్త పవిత్రతను సంతరించుకున్నాయి. ప్రేమతో శ్రద్ధగా వాటిని చిన్న కవర్లుగా మరిచి అందులోనూ మందులను పెట్టి అందిస్తున్నారు. ఈ పేపర్ కవర్ భవిష్యత్తుపై ఆయనకున్న నమ్మకానికి, స్వచ్ఛమైన సంకల్పానికి చిహ్నం.
గంగరాజం గారి ఈ పని reduce, reuse, recycle అనే సూత్రాన్ని మించినది. ఇది పాతదాన్ని పారేయకుండా దానికి ఒక గౌరవాన్ని, కొత్త రూపాన్ని ఇవ్వడం. ప్రతి పేపర్ కవర్ ప్లాస్టిక్ భూతం నుండి పర్యావరణాన్ని దక్కిన చిన్న ఉపశమనం. ఇది కేవలం మందులను మోసే చిన్న సంచి మాత్రమే కాదు, మనందరికీ విలువలను బోధించే ఒక చిన్న పాఠం. Edla Gangaraju ఈ హృదయపూర్వక ప్రయత్నం ప్రతి ఒక్కరి మనసు తాకి నేను కూడా నా వంతుగా ఏదైనా చేయగలను అనే ఆలోచనను రేకెత్తించింది. ఆయన చూపిన బాటలో నడిచి చిన్న చిన్న మార్పులతో మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరింత పచ్చగా, స్వేచ్ఛగా, స్వచ్ఛందంగా మార్చుకుందాం. మనమందరం పంచి పరివర్తనలో భాగంగా ప్లాస్టిక్ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ వస్తువులను బహిష్కరిద్దాం. మరి మీరు కూడా గంగరాజం swayamsevak గారి ఆలోచనలకు అనుగుణంగా అడుగులు ముందుకేస్తారని కోరుకుంటూ ఆయనను R voice, R voice ప్రేక్షకుల తరపు నుంచి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజు చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.